Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 3వ వచనము 4వ వచనాన్ని చదువుదాం. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయునని ఎరిగి శ్రమలయందును అతిశయపడుదుము. అపోస్తుడైనటువంటి పౌలు గారు ఈ రోమీయులకు పత్రిక రాస్తూ దేవుని యందు విశ్వాసముంచటము ద్వారా సిగ్గుపరచని నిరీక్షణ మనకు కలుగుతాదని నిరీక్షణను గూర్చి తెలియచేస్తూ ఉన్నాడు. ఈరోజు మనము గనక ఆలోచన చేసినట్లయితే లోకములో అనేకమైనటువంటి నిరీక్షణలను మనం చూస్తూ ఉన్నాం. నిరీక్షణ అనగా ఎదురు చూడటము. ఈ లోకములో ఉన్నటువంటి నిరీక్షణలు మనలను నిరాశపరుస్తాయి. భర్త కోసము భార్య ఎదురు చూడటము, పిల్లల కోసము తల్లిదండ్రులు ఎదురు చూడడము, తల్లిదండ్రుల కొరకు పిల్లలు ఎదురు చూడడము, ఇలాగూ అనేకమైన వాటి కొరకు ఎదురు చూస్తూ లోకములో మనము నిరాశపడవచ్చు, నిరుత్సాహం కలగవచ్చు. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూసి చూసి నిరాశ చెంది సిగ్గుపడిన సందర్భాలు లోకములో అనేకములుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మనము దేవుని యందు నమ్మిక విశ్వాసముంచటము ద్వారా ఈ యొక్క నిరీక్షణ మనలను నిరుత్సాహపరచదు, మనలను సిగ్గుపడనివ్వదు. ఈ నిరీక్షణ మన జీవితంలో అద్భుతమైన కార్యాలను జరిగిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. ఈ నిరీక్షణ మన జీవితంలో ఎలా కలుగుతుంది, ఎలాగ మనము నిరీక్షణ కలిగి ఉండగలమో పౌలు గారు ఇక్కడ తెలియచేస్తున్నారు. శ్రమ మన జీవితంలో ఓర్పును కలగచేస్తదని, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగచేస్తది. కనుక మనందరము కూడా దేవుని యందు విశ్వాసము కలిగి ఉండటము ద్వారా మన జీవితములో ఆ నిరీక్షణ మనలను ఎన్నడూ కూడా నిరుత్సాహపరచదు, మనల్ని సిగ్గుపడనివ్వదు. సహోదరి, సహోదరుడా, మనందరము కూడా దేవుని మహిమను బట్టి, ఆయన కృపను బట్టి మనము అతిశయము కలిగి మన జీవితములో శ్రమలు కలుగుతున్నప్పుడు ఈ శ్రమలు మనకి ఓర్పును తీసుకొస్తాయని, ఈ ఓర్పు మనకు పరీక్షను కలగచేస్తదని, పరీక్ష నిరీక్షణను కలగచేస్తదని మనము గుర్తెరిగి, మనము అన్ని విషయములలో దేవుని యందు విశ్వాసముంచి శ్రమ కలిగిన ప్రతి పర్యాయము కూడా మనము ఓర్పు కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యము చాలా స్పష్టంగా మనకి తెలియచేస్తుంది. ఎప్పుడైతే మనము శ్రమల గుండా వెళతామో ఆ శ్రమలే మనలోనికి ఓర్పును తీసుకొస్తది. ఈ ఓర్పు ఎలాంటి పరీక్షలనైనా మనము జయించటానికి నిరీక్షణలోనికి నడిపిస్తారు. కనుక మనము దేవుని యందు నిరీక్షణ కలిగిన వారిగా పరిశుద్ధ గ్రంథములో అనేక మంది దేవుని యందు నిరీక్షించి వారు విశ్వాస యోధులుగాను విశ్వాస వీరులుగా వారు మార్చబడ్డారు. వారు జీవితాలలో అద్భుతమైన కార్యాలను వారు చూచారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము శ్రమలయందు మనము అతిశయపడినట్లుగా ఎందుకు అనంటే ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి దేవుని యందు విశ్వాసము కలిగి ప్రభు వైపు చూస్తూ ఉన్నతమైన కృపను మనందరము ఈ ఉదయకాలము పొందునట్లుగా నిరీక్షణ గలవారమై మనము జీవిందాము. అలాగూ జీవించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితములలో శ్రమలయందు అతిశయపడునట్లు అట్టి విశ్వాసమును నిరీక్షణను మీరు కలగచేయమని, ఎవరైతే శ్రమలలో, కష్టాలలో, ప్రతికూల పరిస్థితులలో నలిగిపోతున్నారో వారందరినీ ఈ ఉదయకాలము మీరే దర్శించి శుభప్రదమైన నిరీక్షణ గలవారై మీ వైపు చూచినట్లు, మీ యందు విశ్వాసము కలిగి జీవించినట్లు మీరే సహాయము చేయమని ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీ చేతులకు అప్పగిస్తుండగా దైవకమైన మీ కార్యములను వారి జీవితంలో జరిగించి ప్రతి విషయములో మీరే సమయోచితమైన జ్ఞానమునిచ్చి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ పునరుద్ధాన దినము వారందరి జీవితాలలో మీ పునరుద్ధాన శక్తిని కలగచేయమని, ప్రార్థన అవసరత కోరిన బిడ్డలను దీవించమని, వారి జీవితాల్లో ఉన్న ప్రతి అవసరతను మీరు తీర్చి, బలహీనులైన వారిని మీరే ముట్టి స్వస్థపరిచి సంపూర్ణ విడుదల ఆరోగ్యములను వారికి దయచేయమని, రక్షణ లేని వారికి రక్షణను కలగచేయమని, స్వస్థత, విడుదల, ఆశీర్వాదాన్ని మీరే కలగచేసి మీ అందు నిరీక్షణ కలిగి జీవించినట్లు మీ కృపా సహాయమును మాకు అనుగ్రహించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.